హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య భారీ వార్, నేటితో వీడిపోనున్న పార్టీలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. రాష్ట్రంలోని నామినేటెడ్ పోస్టుల భర్తీకి టీడీపీకి సవాలుగా మారింది. ఎమ్మెల్యే టికెట్ దక్కని ఆశావాహులకు తగిన స్థానం కల్పిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోని ఎమ్మెల్యే టికెట్ దక్కని వారితో పాటు మంత్రి పదవులు దక్కని కొందరు సీనియర్లు సైతం నామినేటెడ్ పదవుల కోసం పట్టుపడుతున్నట్లు సమాచారం. ఆశావాహులు భారీగా ఉండడంతో నామినేటెడ్ పోస్టుల భర్తీ కత్తి మీద సాములా మారింది. ఈసారి నామినేటెడ్ పదవుల్లోని బీసీలకు పెద్దపీట వేయాలని టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్లు సమాచారం. సామాజిక సమీకరణలతో పాటు సీనియారిటీ, పార్టీకి విధేయత, యువతకు పెద్దపీట వేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. కేబినెట్ హోదా ఉన్న పదవుల కోసం నాయకుల చుట్టూ ఆశావాహులు ప్రదక్షిణలు చేస్తున్నారు. నేడు జరిగే పొలిట్ బ్యూరోలోని నామినేటెడ్ పోస్టుల భర్తీపై తుది నిర్ణయం తీసుకుంటారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పటికే కూటమిలోని భాగంగా కొన్ని కీలక నామినేటెడ్ పోస్టులు కావాలని జనసేన డిమాండ్ చేస్తుంది. T D P, A P S R T C, A P N D C, A P I I C, P C B, A P D C, S A B chairman పదవుల కోసం నాయకులు పోటీ పడుతున్నారు. దుర్గగుడి చైర్మన్, ఆప్కాబ్, మార్క్ ఫెడ్ పదవుల ఆశావాహుల జాబితా రోజు రోజుకి పెరుగుతుంది. ఇదిలా ఉంటే కొందరు సీనియర్ నాయకులు చైర్మన్ పదవి కాకపోయినా టీడీపీ బోర్డు సభ్యుడిగా అయినా అవకాశం కల్పించాలని కోరుతున్నారు. టీడీపీ బోర్డు చైర్మన్ గా T V five chairman B R Naidu పేరు దాదాపు ఖరారైనట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తెలంగాణ నుంచి ఇద్దరు నాయకులకు టీడీపీ బోర్డు సభ్యులకు అవకాశం కల్పించాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. వీరితో పాటు ఎస్వీబీసీ చైర్మన్ గా తెలంగాణ నుంచి ఒక అధికార ప్రతినిధిగా అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.